ఒక చిన్న పచ్చని గ్రామంలో రాజు అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతడికి చిన్న ఇల్లు, కొంత భూమి మాత్రమే ఉండేది.
రాజు దగ్గర ఒక బంగారు రంగు కోడి ఉండేది. అది సాధారణ కోడిలా కాకుండా ఎంతో ప్రత్యేకంగా కనిపించేది.
ఒకరోజు ఆ కోడి బంగారు గుడ్డు పెట్టింది. అది చూసి రాజు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు.
అప్పుడు కోడి మాట్లాడింది. రాజూ, నేను ప్రతిరోజూ బంగారు గుడ్డిస్తాను. కాని అందులో కొంత పేదలకివ్వాలి.
రాజు రోజూ బంగారుగుడ్డు అమ్మి వచ్చిన ధాన్యాన్ని పేదలకు పంచేవాడు.
అంతలో రాజు స్నేహితుడు వచ్చి, ఇలా ఇస్తూ ఉంటే నువ్వే భిక్షగాడవుతావు అని చెప్పాడు.
లోభం పెరిగిన రాజు తన ధాన్యమంతా స్నేహితుడి దగ్గర దాచమన్నాడు.
ఇది చూసిన బంగారుకోడి బాధతో అక్కడ్నుంచి ఎగిరి వెళ్ళిపోయింది. మరుసటి రోజు రాజు ఎంత వెతికినా కోడి దొరకలేదు.
స్నేహితుడి ఇంటికి వెళ్ళితే అతడు ఊరు వదిలి వెళ్ళిపోయాడు.
అప్పుడు రాజుకు అర్థమయింది, లాభం ఉన్నదాన్ని కూడా పోగొట్టేస్తుంది.